I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
N convention కూల్చివేత పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఇప్పటికే నేలమట్టం అయిపోయినటువంటి కన్వెన్షన్ హాల్స్ గా తుక్కునంతా కూడా రిమూవ్ చేసేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంతేకాక ఈ యొక్క తుమ్మిడి చెరువు అటువైపున ఉన్నటువంటి కార్నర్లో ఉన్నటువంటి ఆక్రమణ భూములను కూడా అధికారులు అక్కడికి వెళ్ళి అటు జేసీబీలు తీసుకువెళ్ళి అక్కడ కూడా నిర్మాణాలను ఏదైతే రేకుల షెడ్లతో నిర్మించినటువంటి నిర్మాణాలు ఉన్నాయో అక్కడ మనకు కనిపిస్తున్న ఆ నిర్మాణాలను కూడా పూర్తిగా రిమూవ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంతేకాకుండా ఇంకో కార్నర్లో మొత్తం ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు ఎకరాలుగా ఉన్నటువంటి చెరువు చాలా వరకు కబ్జా గురైంది. వీటన్నిటిని కూడా ఇప్పుడు పునర్నిర్మించేటువంటి విధంగా హైడ్రా అధికారులు తీసుకున్నటువంటి చర్యల్లో భాగంగా ఒక్కొక్కటిగా ఈ నిర్మాణాలన్నింటినీ కూడా తొలగిస్తున్నారు. ఈ రోజు ఉదయం ఎన్ కన్వెన్షన్తో మొదలైనటువంటి ఈ నిర్మాణాలు క్రమంగా చెరువు చుట్టూ అన్ని ప్రాంతాలు కూడా కొనసాగుతున్నాయి. ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. సార్, ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు సంబంధించి ఏం చెప్తారు? ఇది ఒక మంచి పరిణామమేనా? దీని ద్వారా వచ్చేటువంటి ఉపయోగం ఏంటి?
ఇది నిజంగా మంచి పరిణామంగానే ప్రజలందరూ భావిస్తున్నారు సార్. ఎందుకంటే హైదరాబాద్లో ఇక్కడ ఇంత పక్కకే ఉన్న హైటెక్ సిటీ పక్కకే ఉన్న ఈ చెరువు లక్షలాది మందికి తెలియనే తెలియదు అసలు ఇది ఉన్నట్టుగా కూడా. ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఎకరాలున్న ఈ తుమ్మిడికుంట చెరువు ఈరోజు మనం ప్రాక్టికల్గా చూస్తే ఒక ఐదు ఎకరాలు ఆరు ఎకరాల కంటే ఎక్కువ కనబడతలేదు. అంటే దాదాపు ఇరవై ఎకరాలు ఇరవై మూడు ఎకరాలు కబ్జాకు గురైంది. ఒక పక్కన చుట్టుపక్కల మీరు హైటెక్స్ ఆ పక్కనే ఉంది. ఇక్కడ ఒక అపార్ట్మెంట్ కొనాలంటే ఇరవై ఐదు కోట్లు. మీరు యశోద పక్కన మీరు చూస్తే తెలుస్తుంది మీకు అరబిందో రియాలిటీ. ఒక అపార్ట్మెంట్ ఖరీదు ఆ గుట్టల పక్కన రాళ్ల పక్కన ఎంత ఖరీదు ఉంటే ఇక్కడ ఎంత ఖరీదు ఉంటుంది. సో ఇదంతా ప్రభుత్వ భూమి. అంటే ప్రభుత్వ భూమి అంటే ఇది ప్రజలది. ప్రజల ఆరోగ్యం కోసము ఆనాడు గొలుసు కట్టు చెరువుల రూపంలో మూడు వేల చెరువులను ఆనాటి నిజాం గారు నిర్మించిండ్రు. కాకతీయుల రాజ్యపాలనలో ఏ విధంగా అయితే గొలుసు కట్టు చెరువులు ఉండేనో అదే సిస్టమ్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి అనంతగిరి నుంచి వస్తున్న మూసి, ఆ మూసి నుండి గొలుసు కట్టు చెరువులుగా వీటన్నింటినీ నిర్మించడం జరిగింది.
కానీ ఇప్పుడు నాగార్జున గారు స్పందించారు ఈ అక్రమ నిర్మాణాన్ని కూల్చివేతకు సంబంధించి. ఆయన ఏమంటున్నారంటే ఆ భూమి పట్టా భూమి ఒక్క అంగుళం కూడా ట్యాంక్ ప్లాన్ కూడా ఆక్రమణకు గురి కాలేదు అని ఆ స్టేలో ఉన్నటువంటి దాన్ని ఎలా కూల్చివేస్తారంటూ ఆయన ఆయన వివరణ ఇచ్చారు. దీనికి ఏం చెప్తారు?
అయితే స్టే మీద ప్రభు ప్రభుత్వం మన కోర్టుల మీద నేను మాట్లాడలేను. కానీ జనరల్గా పేపర్స్ సృష్టించిన విషయం ప్రజలందరి అందరికీ దాదాపుగా ఎఫ్టీఎల్ అంటే మీకు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు అక్కడ డోజర్ పనిచేస్తున్నది, కూల్చివేస్తుంది. దాని పక్కన కనీసం కాంపౌండ్ వాల్ ఉంది. కాంపౌండ్ వాళ్ళని ఆనుకొని ఇప్పటికీ వాటర్ ఉన్నది. అంటే ఎఫ్టీఎల్ అంటే మీకు నాడు నిజాం ఏ విధంగా చెరువుల కింద భూముల్ని సాగు చేసుకోమని ప్రజలను ఆదేశించిందంటే, వర్షాకాలము చెరువు నిండి పరవళ్ళు తొక్కి పైకి వెళ్ళిపోయి ఒక దాదాపు మూడు వందల మీటర్ల నుంచి ఐదు వందల మీటర్ల వరకు చెరువు తన్నుకుపోయేది. అంటే వాటర్ నిండేది వర్షాకాలం. తర్వాత ఎండాకాలం ఏం చేస్తుందంటే చెరువు ఒక మూడు వందల మీటర్లు ఐదు వందల మీటర్ల లోనికి వెళ్ళిపోతుంది. ఆ మిగిలిన భూమి పైకి తేలుతుంది. ఆ తేలిన భూమిలో ప్రజలు పంట పండించుకోవడానికని దాని పేరు ఏదో ఉంది, ఐడియా లేదు నాకు, ఏ ఏక్ దఫా అంటారు ఖేతి, ఒక్కసారి చేసుకోవచ్చు. అలాంటి అవకాశం ఆనాడు నిజాం ప్రభుత్వం ఇచ్చింది. అంటే అది ఖచ్చితంగా ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్న భూమి అని క్లియర్గా తెలుస్తుంది, స్పష్టంగా కళ్ళతో ఫిజికల్గా చూస్తేనే తెలుస్తుంది, ఎవ్వరు కాదనలేని నగ్న సత్యం. దానికి పట్టాలు ఉండడము, పేపర్లు ఉండడము ఇది విచిత్రం ఏం కాదు సార్. మేబీ నాగార్జున గారికి మంచి పేరుంది, ఇప్పటి వరకు వారికి ఎక్కడ వివాదాస్పద, ఈవెన్ సినిమా ఇండస్ట్రీలో కూడా ఒక వివాదాస్పదుడిగా లేదు. నేను కూడా నాగార్జున గారికి అభిమానిని. ఇందులో ఒక మూడు ఎకరాలు పోతే ఆయనకు మునిగేది ఏమీ లేదు, నిజంగా చెప్తున్నాను. కానీ పేద ప్రజలకు గజం భూమి దొరకని హైదరాబాద్లో వందల వేల కోట్లు ఉన్న వాళ్ళు కూడా ఇది సో అండ్ సో అని వాళ్ళ ప్రాక్టికల్ వాళ్ళ మనసుకు తెలుసు, వాళ్ళు కొనేటప్పుడు కూడా వాళ్ళకి తెలుసు. ప్రభుత్వాలు, అధికారంలో ఉన్న ప్రభుత్వాలు మద్దతు చేయకపోతే ఇవి చేయనే చేయలేరు. ఇది వంద శాతం. మీరు నేను చేయగలమా ఈ పని? మనల్ని ఉంచగలుగుతారా? విన్నారా? అస్సలు ఉంచరు, రెండు నిమిషాల్లో ఖాళీ చేపిస్తారు. అందుకని ఖచ్చితంగా ఇది మంచి పరిణామమే. రంగనాథ్ గారు నిజంగా చరిత్రలో ఉంటారు. రేవంత్ రెడ్డి గారు దీన్ని రాజకీయానికి తన పార్టీలో ఉన్న వాళ్ళవి కూడా ఈ విధంగానే కూల్చాలి. ఎంత పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఐపీఎస్ ఆఫీసర్ అయినా ఇది ప్రభుత్వ చెరువు. ప్రభుత్వ చెరువు అంటే దేశ సంపద. దేశ సంపద అంటే పర్యావరణం. పర్యావరణం లేక ఈరోజు ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి.
ఇప్పుడు ఆక్రమణకు గురైనటువంటి స్థలాలని తెలియక చాలా మంది ప్రైవేట్ వ్యక్తులు కూడా మీరు అన్నట్టు పక్కన అపార్ట్మెంట్స్ కొనుక్కుంటున్న వారు ఉన్నారు. సో ఇప్పుడు వారు వారు సొంతంగా వారు కష్టపడేటువంటి డబ్బులతో అపార్ట్మెంట్లో కొనుక్కున్నటువంటి వారు కూడా ఉంటారు. సో ఇలాంటి కూల్చివేయడం వల్ల అలా సామాన్య జనం ఎవరు ఉంటే వాళ్ళు కూడా నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది కదా, దానికి ఏం చెప్తారు?
దీన్ని ఒక రెండు మూడు భాగాలుగా ప్రభుత్వము రంగనాథ్ గారికి, కమిషనర్ గారికి ఒక సామాన్య పౌరుడిగా నేను రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాను. పేదలు వంద గజాల్లో నోటరీ రాసిస్తున్నాము అంటే కూడా కొన్న భూములు ఎన్నో ఉన్నాయి, కొన్న కాలనీలు. ఎందుకంటే వాళ్ళకి ఆశ, ఇప్పుడు ఇరవై లక్షలకు దొరికే యాభై గజాలు వంద గజాలు ఐదు లక్షలకి ఇస్తా అంటున్నాడు ఒక నాయకుడు అంటే అక్కడ పోయి చేరిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటి పేదల మీద ఇది సంక్షేమ ప్రభుత్వం. డెమోక్రసీ అంటేనే నాగార్జున గారికైనా ఒకటే ఓటు, చిన్న మామూలు కూలీకైనా ఒకటే ఓటు. ఇది డెమోక్రసీ. మళ్ళీ మన భారత రాజ్యాంగమే సంక్షేమ రాజ్యాంగం. పేదలను పెద్దలకు సమానంగా తయారు చేసే, అంటే సమానత్వం ఉన్న డెమోక్రసీని మనము ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగాన్ని సృష్టించుకున్నాం. ఆ రాజ్యాంగంలో అందరికీ హక్కు ఉంది. అందుకని ఎన్ని చెరువులు కబ్జాకు గురైనాయో, ఖచ్చితంగా అక్కడ వీళ్ళు యాక్షన్ చేయాల్సిందే, భూముల్ని తీసుకోవాల్సిందే. కానీ పేద ప్రజలు ఎక్కడైతున్నారో, అందుకని మూడు సెక్షన్లుగా అత్యంత ధనవంతులు వేల కోట్లు ఉండి కూడా చెరువుల్ని కబ్జా చేసిన వాళ్ళని ఒక సెక్షన్గా, అత్యంత నిరుపేదలు ఒక సెక్షన్గా, మధ్యతరగతి ప్రజల్ని ఒక సెక్షన్గా తీసుకొని దాన్ని చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉన్నది.
అదే మొత్తానికి ప్రస్తుతం ఈ కన్స్ట్రక్షన్కి సంబంధించి మొత్తం కూల్చివేత కార్యక్రమం అయితే కొనసాగుతుంది. ఇలాంటి నిర్మాణాలు ఏమున్నా కూడా అన్ని కూడా కూల్చివేయాలంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి తాజాగా అటువైపు ఇంకా అవతల సైడ్ కూడా చెరువుకు ఒకవైపులా ఎన్ కన్వెన్షన్ ఉంటే ఇంకొక వైపులో ఉన్నటువంటి చిన్న చిన్న నిర్మాణాలను కూడా షెడ్లన్నింటి కూడా కూల్చివేస్తున్నారు అధికారులు. అయితే దీనిపైన అక్కినేని నాగార్జున కూడా స్పందించారు. ట్విట్టర్లో రెండు రకాల ట్వీట్ని ఆయన చేయడం జరిగింది, ఇంగ్లీష్లో తెలుగులో. అదొకసారి మనం చదివేటువంటి ప్రయత్నం చేద్దాం. స్టే ఆర్డర్లు మరియు కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్కు సంబంధించి కూల్చివేతలు చేపట్టడం బాధాకరం. మా ప్రతిష్టను కాపాడుకోవడం కోసం, కొన్ని వాస్తవాలను తెలియజేయడం కోసం మరియు చట్టాన్ని ఉల్లంఘించేలా మేము ఎటువంటి చర్యలు చేపట్టలేదని తెలుపుట కొరకు ఈ ప్రకటన జారీ చేయడం మైనదని నేను భావిస్తున్నారు. ఈ ఆ భూమి పట్టా భూమి ఒక్క అంగుళం కూడా ట్యాంక్ ప్లాన్ కూడా ఆక్రమణకు గురి కాలేదు. ప్రైవేటు స్థలంలో నిర్మించిన భవనం ఇది. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీస్ పైన స్టే కూడా మంజూరు చేయబడింది. స్పష్టంగా చెప్పాలంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో లేదా చట్టవిరుద్ధంగా జరిగింది. ఈ రోజు ఉదయం కూల్చివేతకు ముందు మాకు ఎలాంటి నోటీస్ కూడా జారీ చేయలేదు. కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయడం సరికాదు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే కూల్చివేత నేనే నిర్వహించి ఉండేవాడిని. తాజా పరిణామాల వల్ల మేము ఆక్రమణలు చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టామని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశం ఉంది. ఆ అభిప్రాయాన్ని పోగొట్టుకునేదే మా ప్రధాన ఉద్దేశం. అధికారులు చేసిన ఈ చట్ట విరుద్ధ చర్యలకు వ్యతిరేకంగా మేము న్యాయ న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. అక్కడ మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం అంటూ ఆయన ట్వీట్ చేయడం జరిగింది. సో పూర్తిగా ఆయన ఇది చట్టవిరుద్ధంగా జరుగుతుంది కూల్చివేత, మాకు ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు అంటూ కూడా ఆయన ట్విట్టర్లో ఆయన పోస్ట్ ద్వారా వెల్లడిస్తున్నారు. కానీ ఇది పూర్తిగా చెరువు మధ్యలో ఉంది. ఇది ఏంటంటే బఫర్ జోన్ కూడా కాదు, ఖచ్చితంగా ఎఫ్టీఎల్ పరిధి. ఆ చెరువు మధ్యలోనే ఒక గోడలాగా దాన్ని నిర్మించి పూర్తిగా ఆ నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ఆ ఇది పక్కాగా కబ్జా భూమి అంటూ కూడా ఇక్కడ అధికారులు కానీ మిగతా స్థానికులు కానీ చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ అంటే ఈ కూల్చివేత ఒక ఎన్వన్ కన్వెన్షన్తోనే సరిపెట్టట్లేదు అధికారులు. ఈ చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి అనూహ్యంగా ఇక్కడ కూల్చివేతలు చేస్తున్నటువంటి జేసీబీలు అనూహ్యంగా బయటకు వెళ్ళి అటువైపు ఆ చివరిలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న రేకుల షెడ్లతో కూడుకున్నటువంటి అక్కడ కొన్ని నిర్మాణాలు ఉన్నాయి. అక్కడ స్థానికులు ఎవరో సామాన్య ప్రజలు కూడా షెడ్లను వేసుకొని నిర్మిస్తున్నటువంటి ప్రక్రియలు ఉన్నాయి. అక్కడ చెత్తను కలెక్ట్ చేసేటువంటి లేదా వేస్టేజ్ని కలెక్ట్ చేసేటువంటి ఇనుమును కలెక్ట్ చేసేటువంటి కొన్ని స్టా అక్కడ గోదాంలాగా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా చిన్న రేకుల షెడ్లు ఇతరత్ర ఉన్నాయి. వాటన్నింటిని కూడా అక్కడికి జేసీబీలు తీసుకువెళ్ళి భారీగా పోలీసులు అధికారులు అక్కడికి తీసుకువెళ్ళి కూల్చివేతలు చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. పూర్తిగా ఆ రౌండ్ కూడా పూర్తిగా ఇటువైపు కనిపించేటువంటి పరిస్థితి. ఇంకొక స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ కూల్చివేతలకు సంబంధించి వాటిని గురించి మీరు చెప్పండి. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతనే కానీ అటువైపులో ఉన్నటువంటి చెరువు మిగతా ప్రాంతాల కూల్చివేతకు సంబంధించి కానీ ఎట్లా చూస్తారో ఏం చెప్తారు?
ఆ, నేను ప్రైవేట్ ఎంప్లాయీ అండి. ఇది చాలా మంచి శుభ పరిణామం అండి. ఎందుకు అంటే సో ఇలా భూ కబ్జాలు చేసి కోట్ల ఆస్తి గల భూ కబ్జాదారులు చాలా మంది ఉన్నారండి. Not high చ- కాబట్టి ఇలా చేసి ప్రజలకు మేలు చేసి ఇట్లా ఇలా పబ్లిక్ ప్రాపర్టీ సేవ్ చేయాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. ఎందుకంటే దీనివల్ల రేవంత్ రెడ్డి గారికి ఉపయోగం లేదు. పొలిటికల్ నాకు తెలిసి ఇది బ్యాక్గ్రౌండ్ బ్యాకప్ చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి డేర్ అండ్ డాష్ ఒక డెసిషన్ తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి కబ్జాలు చాలా ఉన్నాయి నాకు తెలిసి. Not only Telangana, throughout India చాలా ఉన్నాయి. ఇవంతా పబ్లిక్ ప్రాపర్టీ, చాలా పబ్లిక్ మనీ ఇవి. ఇలా చేస్తే నాకు తెలిసి ఒక ఫిఫ్టీ థౌసండ్ క్రోర్స్ వరకు సేవ్ అవుతుంది throughout India. So fifty thousand crores money భూ కబ్జాదారులు ఇట్లా అనుభవిస్తున్నారంటే కామన్ ప్రజలకు ఏమైనా ఉపయోగం అండి?
ఇప్పుడు ఇప్పుడు దీనికి సంబంధించి నాగార్జున గారు స్పందించారు, ట్విట్టర్లో ఒక ట్వీట్ చేశారు ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు సంబంధించి. అది పట్టా భూమి, ఒక్క అంగుళం కూడా ట్యాంక్ భూమి మేము కబ్జా చేయలేదు, చట్టం కూడా మాకు నోటీసులు ఇవ్వలేదు, చట్ట విరుద్ధంగా ఈ కూల్చివేతలు జరుగుతున్నాయనుకుంటున్నాం అంటూ ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దానికి సంబంధించి ఏం చెప్తారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి నాగార్జున గారికి గొడవలేం లేవు. దీనివల్ల రేవంత్ రెడ్డి గారికి ఒక సింగిల్ రూపీ ఆదాయం ఏమి ఉండదు. సో రేవంత్ రెడ్డి గారు ఒక డెసిషన్ తీసుకున్నారు, హైడ్రా అని ఒక జీవో ఇచ్చారంటే ఖచ్చితంగా భూ కబ్జాదారుని అణు అణచివేయాలనే ఉద్దేశంతో తీసుకున్నారు తప్ప దీనివల్ల ర- రేవంత్ రెడ్డి గారికి ఉపయోగం ఏం లేదు. సో ఖచ్చితంగా పొలిటికల్గా ఒక లాస్ ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు కూడా చాలా మంది కబ్జాలు చేస్తుంటారు, అవి కూడా మొత్తం కొలాప్స్ అవుతాయి. ఇది స్టార్టింగ్ ప్రాసెస్ స్టేజ్లో కాబట్టి సో ఎన్ కన్వెన్షన్ అనేది ఒక బిగ్ నేమ్ ఉంది కాబట్టి ఇలా పొలిటికల్గా ఒక బిగ్ డిబేట్ జరుగుతుంది తప్ప సో ఖచ్చితంగా ఇది చాలా రోజుల్లో నాకు తెలిసి చాలా ఆ, రేవంత్ రెడ్డి గారు చాలా బిగ్ డెసిషన్ తీసుకున్నారు, చాలా స్మార్ట్గా ఆలోచించి. సో ఇలా ప్రజలకు చే మంచి మంచి చేయాలంటే ఇట్లా బిగ్ డెసిషన్ ఖచ్చితంగా తీసుకోవాలి. పొలిటికల్గా అది లాస్ అవుతుందా గెయిన్ అవుతుందా తర్వాత సంగతి. మనకు ప్రజలకు చేయాలి చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా డెసిషన్ తీసుకోవాలా, కొలాప్స్ చేయాలా, ఖచ్చితంగా నోటీసులు ఇచ్చి. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు నాగార్జున గారికి ఉన్నాయనుకోండి రికార్డ్స్ పరంగా, సో రేవంత్ రెడ్డి గారికి ఏం అవసరం వచ్చి దీన్ని కొలాప్స్ చేయడానికి ఏం అవసరం లేదు కదా. సో ఖచ్చితంగా ఇది చూడండి, చెరువు ఉంది, పక్కన కబ్జా ఉంది, ఖచ్చితంగా ఇది కబ్జా చేసింది మనకే అర్థమవుతుందిగా. సో ఖచ్చితంగా ఇది కబ్జా జరిగింది, అందుకనే వాళ్ళు ఐపీఎస్ వాళ్ళంతా కలిపి దీన్ని మొత్తం కొలాప్స్ చేశారండి.
ఇప్పుడు ఈ కన్వెన్షన్ కూల్చివేతతోనే ఆగుతుంది అనుకుంటున్నారా? ఎందుకంటే మన హైదరాబాద్లో చాలా చెరువులు కబ్జా అయ్యాయని ఎవ్రీ వర్షాకాలంలో మనం చాలా న్యూస్ డిబేట్లలో బయట మాట్లాడుకుంటూ ఉంటాం. కొన్ని వందల చెరువులు కబ్జా గురైనాయి, అది వాస్తవం. నిజాంపేటలో కానీ కూకట్పల్లిలో కానీ చాలా ఏరియాలో కబ్జా అయినటువంటి మాట వాస్తవమే. సో అక్కడ నిర్మాణాలు చాలా చాలా పొలిటికల్ సంబంధించిన పెద్దవాళ్ళకి, వ్యాపారస్తులకు సంబంధించిన నిర్మాణాలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా కూల్చివేసేటువంటి సాహసం రేవంత్ రెడ్డి సర్కార్ చేయబోతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అండి. రేవంత్ రెడ్డి గారు ఒక ఒక బిగ్ డెసిషన్ తీసుకున్నారు కాబట్టి ఇది స్టార్ట్ అయిందండి ప్రాసెస్. లేకపోతే స్టార్టింగ్ స్టార్టింగ్ ఎన్ కన్వెన్షన్ మీద చేయరు. సో వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేశారు, ఆల్రెడీ ప్రీ ప్లాన్గా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి చేయాలి, ఇలా భూ కబ్జాలు అరికట్టాలనే ఉద్దేశంతోనే. సో మళ్ళీ చాలా మంది అంటారు ఇది ఎలక్షన్ టైంలో చేశారండి, ఇది ఎలక్షన్ టైం కూడా కాదు, ఇంకా four and half years government ఉంది రేవంత్ రేవంత్ రెడ్డి గారికి. సో ఖచ్చితంగా ఇప్పుడు స్టార్ట్ చేశారంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఖచ్చితంగా హైదరాబాద్ బాగా డెవలప్ అవుతుందండి. సో ఖచ్చితంగా ఇలాంటి భూ కబ్జాలు చాలా అరికట్టాలి, బాగా చేయాలని నేను కోరుకుంటున్నానండి.
సో ఇది మొత్తానికి ఈ తమ్మిడి చెరువుకు సంబంధించినటువంటి పూర్తిగా ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు ఎకరాల పరిధిలో ఉన్నటువంటి ఈ చెరువు ప్రస్తుతం చాలా చిన్నగా కుదించుకుపోయినటువంటి పరిస్థితి ఇది. క్రమక్రమంగా కబ్జాలకు గురవుతూ, ఆక్రమణలకు గురవుతూ, నిర్మాణాలకు గురవుతూ, చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని వైపులా కూడా మట్టితో చెరువును కప్పేసి అక్కడ నిర్మాణాలు చేసుకొని పూర్తిగా దానికి పట్టా క్రియేట్ చేసి దాన్ని ఇతరులకు కూడా, ప్రైవేట్ వ్యక్తులకు కూడా అమ్మేటువంటి పరిస్థితికి తీ దారి తీసి ఇలా విపరీతంగా ఆక్రమణలకు గురైనటువంటి చెరువు చాలా చిన్నగా మారినటువంటి పరిస్థితి. అందుకే హైడ్రా తీవ్రమైనటువంటి నిర్ణయం తీసుకుంది. కీలకమైనటువంటి అక్కినేని నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ హాల్తోనే ఈ యొక్క హైడ్రా తీసుకున్నటువంటి అక్రమ నిర్మాణాల కూల్చివేతకు సంబంధించినటువంటి కమిషనర్ చాలా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ కూల్చివేతతో ఈ చెరువు ఎక్స్టెండ్ అవ్వడమే కాకుండా ఈ చెరువును పునర్నిర్మించేటువంటి దిశగా అధికారులు అడుగులు వేయబోతున్నారు. పర్యావరణాన్ని పరిరక్షించేటువంటి విధంగా అడుగులు వేయబోతున్నారు. ఒక ఎన్ కన్వెన్షన్తోనే కాకుండా ఈ చెరువుకు నలుదిక్కులా ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు అటువైపు చూస్తున్నాం. అధికారులు అక్కడ కొంత స్థానికులు కూడా కొంత అక్కడ గుమికూడినట్టు మనకు కనిపిస్తుంది. అక్కడ కూడా ఆ, రేకుల షెడ్లు, ఇల్లులు కూడా ఉన్నాయి. వాటిని కూడా ఆ, కూల్చివేస్తున్నారు. మరొక వైపు ఈ కార్నర్లో కూడా కొన్ని నిర్మాణాలు కనిపిస్తున్నాయి. వాటిని కూడా కూల్చివేసేటువంటి దిశగా అడుగులు వేయబోతున్నారు అధికారులు. ఏదేమైనా కూడా ఈ రోజు మొదలైనటువంటి ఈ యొక్క కూల్చివేతల ఆ, పర్వం అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీంతో పాటు ఇంకా అక్రమ నిర్మాణాలు ఎంత బడా బాబుల నిర్మా అక్రమ నిర్మాణాలైనా కూల్చివేసేటువంటి దిశగా ఆ, హైడ్రా ముందుకు వెళుతుందా లేదా అనేది వేచి చూడాలి. కెమెరామెన్ మైపాల్తో సాయి, ఎన్ కన్వెన్షన్ నుంచి.